హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి అల్లం రైస్ అండి. అల్లం రైస్ ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్గా చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. అబ్బా, అల్లం రైస్కి కాంబినేషన్ పెరుగు చట్నీ అండ్ అలానే ఆలు కుర్మా అండి. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్పే విధంగా చేస్తే అస్సలు వదిలిపెట్టరు, బాగా ఇష్టంగా తింటారు. పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ దాకా నెయ్యి వేసుకోండి. అలానే 1 స్పూన్ దాకా ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగాయలు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, అలానే పుదీనా, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్. క్యారెట్ ఆప్షనల్ మాత్రమే అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి కొంచెం ఫ్రై చేయండి. ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ అండి, కొంచెం ఎక్కువే పట్టిద్ది. 3 టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు అండి. కరివేపాకు ఒకసారి వేసుకొని ఇలా కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకున్న తర్వాత ధనియాల పౌడర్ 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసుకొని కలిదిప్పుకోండి. ఈ గ్లాస్తో నేను 3 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు వాటర్ అన్నమాట. ఇలా పోసుకొని కలిదిప్పండి. ఇలా కలిదిప్పిన తర్వాత మనకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిదిప్పి బాగా తెరలాలండి. ఇలా తెరులుతున్నప్పుడు బియ్యం అనేది వాటర్లో వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలిదిప్పిన తర్వాత మూత పెట్టేయండి. ఒక 5 మినిట్స్ రైస్ అంతా ఇలా దగ్గరకు వచ్చేదాకా మూత పెట్టేసిండి. ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకొని ఒకసారి తిప్పుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి ఇలా దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అనేది వేసుకొని ఇలా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసి ఒక 1 మినిట్ అండి, 1 మినిట్ అలా మీడియం ఫ్లేమ్ మీద ఉంచేసేయండి. చూసారా, బాగా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇలా మనం ఇంకా సర్వ్ చేసుకోవడమే, ఎంతో బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో.